విశ్రాంతి దినాన చేయకూడని పని నీ శిష్యులు చేస్తున్నారు
అన్నారు. ఆయన వారితో ఇలా అన్నాడు,
దావీదుకు అతనితో ఉన్నవారికి ఆకలి వేసినప్పుడు అతడు ఏమి చేశాడో మీరు చదవలేదా? అతడు దేవుని మందిరంలో ప్రవేశించాడు, సన్నిధి రొట్టె తిన్నాడు. అది యాజులకే గాని అతడు అతనితో ఉన్నవారు తినకూడనిది. అంతేగాక విశ్రాంతి దినాల్లో దేవాలయంలో ఉన్న యాజులు విశ్రాంతి దినానికి చెందిన నియమాన్ని మీరినప్పటికీ వారికి దోషం లేదు. మీరు ఇది ధర్మశాస్త్రంలో చదవలేదా? మీతో నేను చెప్పేదేమిటంటే, దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. మీరు కరుణ చూపడమే నాకిష్టం గాని బలియాగాలు అర్పించడం కాదు అనే వాక్కుభావం ఏమిటో మీకు తెలిసి ఉంటే నేరం చేయని వారి విషయం తీర్పు చెప్పి ఉండరు. ఎందుకంటే మానవపుత్రుడు విశ్రాంతి దినానికి కూడా ప్రభువు.
ఆయన అక్కడి నుంచి వెళ్ళి వారి సమాజ కేంద్రంలో ప్రవేశించాడు. అక్కడ చేయి ఎండిపోయిన వాడొకడు ఉన్నాడు. యేసుపై నేరం మోపాలని వారు ఆయనను ఇలా అడిగారు.
విశ్రాంతి దినాన బాగుచేయడం ధర్మశాస్త్రానికి అనుగుణమేనా?
ఆయన వారితో అన్నాడు,
మీలో ఎవనికైనా సరే గొర్రె ఒకటి ఉంది అనుకోండి. విశ్రాంతి దినాన అది గుంటలో పడితే దానిని పట్టుకొని పైకి తీయడా? గొర్రె కంటే మనిషికి ఎంతో ఎక్కువ విలువ ఉంది గదా. గనుక విశ్రాంతి దినాన మంచి చెయ్యడం ధర్మశాస్త్రానికి అనుగుణమే.
అప్పుడు ఆయన ఆ మనిషితో
నీ చెయ్యి చాపు
అన్నాడు. అతడు దానిని చాపగానే అది పూర్వస్థితికి మారి రెండో చేయిలాగా అయ్యింది. కాని పరిసయ్యులు బయటకు వెళ్లి యేసును ఎలా రూపుమాపుదామా అని ఆయనపై కుట్ర పన్నారు. యేసు అది తెలుసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. గొప్ప సమూహాలు ఆయన వెంట వెళ్ళాయి. ఆయన వారినందరినీ బాగుచేశాడు. తన విషయం తెలియజేయకూడదని వారిని ఆజ్ఞాపించాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పినది నెరవేరేలా అలా జరిగింది.
అదేమిటంటే, ఇడిగో నేను ఎన్నుకొన్న నా ప్రియ సేవకుడు, ఈయన అంటే నా ప్రాణానికి ఎంతో ఆనందం. ఈయన మీద నా ఆత్మను ఉంచుతాను. ఈయన ఇతర జనాలకు న్యాయాన్ని ప్రకటిస్తాడు. ఈయన జగడమాడడు, కేకలు వేయడు. ఈయన స్వరం వీధులలో ఎవరికీ వినిపించదు.
న్యాయాన్ని నెగ్గించే వరకు ఆయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుతున్న వత్తిని ఆర్పడు. ఈయన పేరు మీద ఇతర జనాలకు నమ్మకం కలుగుతుంది.
అప్పుడు దెయ్యం పట్టిన ఒకణ్ణి ఆయన దగ్గరికి కొందరు తెచ్చారు. అతడు గుడ్డివాడు, మూగవాడు. యేసు అతణ్ణి బాగుచేశాడు గనుక ఆ గుడ్డి మూగవాడైన వ్యక్తి చూడటం మాట్లాడటం మొదలుపెట్టాడు. ప్రజలంతా అధికంగా ఆశ్చర్యపడి
ఈయన దావీదు కుమారుడేనా ఏమిటి?
అని చెప్పుకొన్నారు. అయితే పరిసయ్యులు అది విన్నప్పుడు
దయ్యాల నాయకుడు బయల్జెబూలు సహాయంతో ఇతడు దయ్యాల్ని వెళ్ళగొడుతున్నాడు గాని మరెవరి మూలంగా కాదు.
అన్నాడు. యేసు వారి ఆలోచనలు తెలుసుకుని వారితో అన్నాడు.
ఏ రాజ్యమైనా సరే తనను తానే వ్యతిరేకించి చీలిపోతే అది నాశనమవుతుంది. పట్టణము, ఇల్లు ఏదైనా తనను తాను వ్యతిరేకించి చీలిపోతే అది నిలవదు. ఒకవేళ సైతాను సైతానును బయటికి వెళ్ళగొట్టివేస్తే వాడు తనకు తాను వ్యతిరేకించి చీలిపోయి ఉన్నాడు. అలాంటప్పుడు వాడి రాజ్యం ఎలా నిలుస్తుంది? ఒకవేళ నేను దయ్యాలను బయల్జెబూల్ సహాయంతో వెళ్ళగొట్టివేస్తే మీ కొడుకులు వాటిని ఎవరి సహాయంతో వెళ్ళగొట్టివేస్తున్నారు? అందుచేత వారు మీకు తీర్పరులు అవుతారు. నేను దేవుని ఆత్మ సహాయంతో దయ్యాలను వెళ్ళగొట్టివేస్తూ ఉంటే దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చిందన్నమాటే. ఒకరు మొదట బలవంతుణ్ణి కట్టివేయకుండా ఆ బలవంతుడి ఇంట్లో చొచ్చి అతడి సామాను ఎలా దోచుకోగలరు? అతణ్ణి కట్టివేస్తేనే అతడి ఇంటి సామాను దోచుకుంటారు. నా పక్షాన ఉండనివాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చనివాడు చెదరగొట్టేవాడు. అందుచేత మీతో నేనంటాను, ప్రతి పాపానికి దూషణకు క్షమాపణ దొరుకుతుంది. గాని దేవుని ఆత్మకు వ్యతిరేకమైన దూషణకు క్షమాపణ అంటూ మనుషులకు దొరకదు. మానవపుత్రునికి విరోధంగా మాట్లాడేవారికి ఎవరికైనా క్షమాపణ ఉంటుంది. కాని పవిత్రాత్మకు వ్యతిరేకంగా మాట్లాడేవారికి ఎవరికైనా క్షమాపణ ఉండదు. ఈ యుగంలో ఉండదు, రాబోయే యుగంలోనూ ఉండదు. చెట్టు ఎలాంటిదో దాని ఫలాన్ని బట్టి తెలుస్తుంది. చెట్టు మంచిది అనుకోండి, దాని ఫలాలు మంచివే. చెట్టు పనికిమాలినది అనుకోండి, దాని ఫలాలు పనికిమాలినవే. ఓ సర్పవంశమా, మీరు చెడ్డవారు, మంచి ఎలా మాట్లాడగలరు? హృదయంలో నిండి ఉన్నదాన్నే నోరు మాట్లాడుతుంది. మంచి మనిషి తన హృదయంలో సమకూడి ఉన్న మంచివాటిలో నుంచి మంచివే బయటికి తెస్తాడు. చెడు మనిషి తనలో సమకూడి ఉన్న చెడువాటిలో నుంచి చెడ్డవే బయటికి తెస్తాడు.
మనుషులు అజాగ్రత్తగా మాట్లాడే ప్రతి మాటకు తీర్పు రోజున లెక్క అప్పగించాలని మీతో చెబుతున్నాను. మీ మాటలను బట్టి మీరు నిర్దోషులని లెక్కలోకి వస్తారు, లేదా మీ మాటలను బట్టి మీకు శిక్షావిధి కలుగుతుంది.
అప్పుడు పరిసయ్యులలో ధర్మశాస్త్ర పండితులలో కొందరు ఆయనకు జవాబిస్తూ ఇలా అన్నారు.
ఉపదేశక, మీరు సూచన కోసం అద్భుతం ఒక దానిని చూపాలని మా కోరిక.
వారికి ఆయన చెప్పిన జవాబు ఇది.
సూచన కోసం అద్భుతం చూడాలనే తరం చెడ్డది, వ్యభిచార సంబంధమైనది. యోనా ప్రవక్తను గురించిన సూచన తప్ప ఇంకా ఏ సూచన ఈ తరం వారికి చూపడం జరగదు. యోనా 3 రాత్రింబగళ్ళు బ్రహ్మాండమైన చేప కడుపులో ఎలాగున్నాడో అలాగే మానవపుత్రుడు 3 రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉంటాడు. నినివే నగరవాసులు తీర్పు రోజున ఈ తరం వారితో నిలిచి వీరి మీద నేరం మోపుతారు. ఎందుకంటే యోనా ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు వారు విని పశ్చాత్తాపపడ్డారు. అయితే యోనా కంటే ఘనుడు ఇక్కడే ఉన్నాడు. దక్షిణ దేశం రాణి కూడా తీర్పు రోజున ఈ తరం వారితో నిలిచి వీరి మీద నేరం మోపుతుంది. ఎందుకంటే ఆమె సొలొమోను జ్ఞానవాక్కులు విందామని భూమి కొనల నుంచి వచ్చింది. అయితే సొలొమోను కంటే ఘనుడు ఇక్కడ ఉన్నాడు. మలిన పిశాచం మనిషిలో నుంచి బయటికి వచ్చినప్పుడు నీళ్లు లేని ప్రాంతాలలో తిరుగుతూ విశ్రాంతి కోసం వెదుకుతూ ఉంటుంది. కాని విశ్రాంతి దొరకదు. అప్పుడది, నేను విడిచి వచ్చిన నా ఇంటికి మళ్లీ పోతాను అంటుంది. అది వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఎవరూ లేకపోవడము, అది శుభ్రంగా ఊడ్చి సర్దిపెట్టి ఉండడము చూస్తుంది. అప్పుడది వెళ్ళి తనకంటే చెడ్డ పిశాచాలను 7 వెంటపెట్టుకుని వస్తుంది. అవి ఆ ఇంట్లో దూరి అక్కడే నివాసం చేస్తాయి. అందుచేత ఆ మనిషి చివరి స్థితి మొదటి కంటే అధ్వాన్నం అవుతుంది. దుర్మార్గులైన ఈ తరానికి అలాగే జరుగుతుంది.
ఆయన జనసమూహంతో ఇంకా మాట్లాడుతూ ఉండగానే ఆయన తల్లి, తమ్ముళ్ళు వచ్చి ఆయనతో మాట్లాడాలని బయట నిలుచున్నారు.
మీ తల్లి, మీ తమ్ముళ్ళు మీతో మాట్లాడాలని బయట నిలుచున్నారు.
అని ఎవరో ఆయనతో అన్నారు. తనతో ఆ మాట చెప్పిన వ్యక్తికి ఆయన ఇలా జవాబిచ్చాడు.
ఎవరు నా తల్లి, ఎవరు నా తమ్ముళ్ళు?
అప్పుడు తన శిష్యుల వైపు చేయి చాపి,
ఇరుగో నా తల్లి, నా తమ్ముళ్ళు. పరలోకంలో ఉన్న నా తండ్రి ఇష్టప్రకారం ప్రవర్తించేవారే నా తమ్ముడు, నా చెల్లెలు, నా